సెప్టెంబర్ 7న జరిగిన bigboss గ్రాండ్ లాంచ్లో మొత్తం 15 మంది కంటెస్టెంట్స్ హౌస్లోకి అడుగుపెట్టారు. ఇందులో 9 మంది సెలబ్రిటీలు కాగా ఆరుగురు కామనర్స్ కోటాలో ఎంట్రీ ఇచ్చారు. ఇక ఎప్పటిలాగే హౌస్లో గొడవలు కూడా షురూ అయ్యాయి. అలా మొదటి వారం ఏకంగా 9 మంది నామినేషన్స్లో నిలిచారు. వీరిలో ఎవరు బయటకు వచ్చేస్తారో చూడాలి. ఇక bigboss కొత్త సీజన్ ప్రారంభం కాగానే కంటెస్టెంట్స్ రెమ్యూనరేషన్లపై కూడా తీవ్ర చర్చ జరుగుతుంది. అలా ఈసారి bigboss కంటెస్టెంట్ల రెమ్యూనరేషన్లు ఎలా ఉన్నాయి, ఒక్కొక్కరు ఎంత ఛార్జ్ చేస్తున్నారు, కామనర్స్ పారితోషికాలు ఎలా ఉన్నాయి, అందరికంటే ఎక్కువ ఎవరికి డబ్బులు వస్తున్నాయి అన్న విషయాలపై సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే తాజాగా bigboss 9 కంటెస్టెంట్ల remuneration వివరాలు బయటకు వచ్చాయి. కంటెస్టెంట్ల క్రేజ్, పాపులారిటీ ఆధారంగానే remuneration ఫైనల్ చేస్తారు. అలాగే హౌస్ నుండి ఎలిమినేట్ అయ్యాకనే ఈ పారితోషికం అందజేస్తారు. బయటకు వచ్చిన లిస్ట్ ఆధారంగా ముందుగా కామన్ మెన్ కేటగిరీలో హౌస్లోకి అడుగుపెట్టిన కంటెస్టెంట్లకు రోజుకు 15 నుండి 20 వేల వరకు ఇవ్వనున్నట్లు సమాచారం. అంటే డీమాన్ పవన్, శ్రీజ, కళ్యాణ్, మనీష్, ప్రియా, హరీష్లకు ఒక్కొక్కరికి వారానికి 70,000 ఇవ్వనున్నారట. ఇక మీడియం రేంజ్ కంటెస్టెంట్స్గా ఉన్న emmanuel కు వారానికి 2,50,000, సృష్టి వర్మ, రాము రాథోడ్లకు వారానికి 2 లక్షలు ఇవ్వనున్నారట. ఇక టాప్ కంటెస్టెంట్స్గా హౌస్లో అడుగుపెట్టిన తనూజ, రితు చౌదరి, సుమన్ శెట్టిలకు వారానికి 2,75,000, సీనియర్ నటి ఫ్లోరా సైనికి వారానికి 3 లక్షలు ఇస్తున్నారట. ఇక హౌస్లో అత్యధిక పారితోషికం అందుకుంటున్న కంటెస్టెంట్గా నటుడు భరణి నిలిచాడు. అతనికి వారానికి సుమారు 3,50,000 వరకు పారితోషికం ఇస్తున్నారట. గత సీజన్లతో పోల్చుకుంటే ఈసారి కంటెస్టెంట్స్ remuneration భారీగానే పెరిగాయని చెప్పుకోవచ్చు. మరి మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe.